Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లహరి జ్వరంతో బాధపడుతూ ఉంటే ఆనంద భైరవి లహరి కోసం నిద్రపోకుండా సేవలు చేస్తూ ఉంటుంది. ఇక లహరి నిద్రలోకి జారుకుంటుంది. ఆనంద భైరవి మాత్రం లహరి బెడ్ దగ్గరే కూర్చొని లహరి దేని గురించి టెన్షన్ పడుతుంది, దేని గురించి భయపడుతుంది, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లహరికి నిద్రలో మహేష్ రక్తం కక్కుకొని చచ్చిపోవడం ఇదంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. నిద్రలో నుంచి సడన్గా లేచి నేనేం చేయలేదు, నేనేం చేయలేదు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ఆనంద భైరవి, అమ్మ లహరి ఏమైంది, నువ్వేం చేసావని ఎవరంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఓ ఇదంతా కలనా అని చెప్పి లహరి టెన్షన్ పడుతూ ఏం లేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేమ్మా కొన్ని మంచినీళ్ళు తాగి పడుకో అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక లహరి మంచినీళ్ళు తాగి అమ్మా ఇంకా నువ్వు పడుకోలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కూతురు జ్వరంతో బాధపడుతుంటే ఏ తల్లికి నిద్ర పడుతుందమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అమ్మ నాపై ఇంత ప్రేమను చూపిస్తుంది, అమ్మ దగ్గర నేను అబద్ధం ఎందుకు చెప్తున్నాను, అమ్మకు నిజం చెప్తే అమ్మ ఏదో ఒక సొల్యూషన్ చూపిస్తుందేమో అని చెప్పి లహరి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ లహరి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపోమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక లహరి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. నాతో ఏదైనా మాట్లాడాలా లహరి, నువ్వు దేని గురించి బాధపడుతున్నావు, అదేంటో నాకు చెప్పమ్మా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను అమ్మకు మహేష్ గురించి చెప్తే తప్పకుండా ప్రకాష్ గురించి చెప్పాలి. ప్రకాష్ గురించి చెప్తే కనుక ప్రకాష్ని ప్రేమిస్తూ పెళ్లి చూపులకి ఎలా ఓకే చెప్పావని నిలదీస్తుంది. ఇప్పుడు అమ్మకు నేను ఏం చెప్పాలి అని చెప్పి లహరి ఆలోచిస్తూ ఉంటుంది. దేని గురించి బాధపడుతున్నావో భయపడుతున్నావో చెప్పు లహరి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి లహరి కళ్ళు మూసుకుంటుంది. ఇక ఆనంద భైరవి కూడా అలానే లహరి పక్కన కూర్చొని లహరి వైపు చూసుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. ఇక మరోవైపు సరే నేను పోలీసులు రిసార్ట్ నుంచి లాక్కెళ్తూ ఉంటారు. ప్లీజ్ అండి నేను చెప్పేది వినండి, నేను అలాంటి అమ్మాయిని కాదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దొరికిన తర్వాత అందరూ చెప్పే మాటలు ఇవేలేమ్మా అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. ఇంతలో కొంతమంది కానిస్టేబుల్స్ ఎస్ఐ దగ్గరకు వచ్చి, సార్ ఈ రిసార్ట్లో ఒక మర్డర్ ఐటమ్ జరిగిందని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే వెంటనే రిసార్ట్ గేట్లు మూసేయండి, ఆ డెడ్ బాడీ ఎక్కడుందో చూడండి, ఆధారాలు ఏమైనా దొరుకుతాయేమో కూడా చూడండి అని చెప్పి ఎస్ఐ కానిస్టేబుల్లకు చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి కానిస్టేబుల్స్ అంటారు. ఇదంతా వింటున్న శరణ్య ఇప్పుడు లహరి దొరికిపోతుందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శరణ్యను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తారు. ఇక శరణ్య ప్లీజ్ అండి నేను చెప్పేది వినండి, నేను అలాంటి అమ్మాయిని కాదు అని చెప్పి చెప్తూ ఉంటే దొరికిన తర్వాత అందరూ అలానే చెప్తారని చెప్తున్నాం కదమ్మా అని చెప్పి కానిస్టేబుల్ అంటూ ఉంటుంది.
ఇంకా శరణ్యతో పాటు ఇంకొంతమంది ఆడవాళ్ళను కూడా అరెస్ట్ చేస్తారు. ఎన్ని సంవత్సరాలుగా ఈ వృత్తిలో ఉన్నారు మీరు అని లేడీ కానిస్టేబుల్ పక్కన ఉన్న ఆడవాళ్ళను అడుగుతూ ఉంటే సిక్స్ మంత్స్ నుంచి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ అమ్మాయిని చూస్తుంటే కొత్తగా ఈ వృత్తిలోకి వచ్చినట్టుంది అని లేడీ కానిస్టేబుల్ సరే నేను అంటూ ఉంటుంది. ప్లీజ్ మేడం, నేను చెప్పేది నిజం, నేను నిజంగా అలాంటి అమ్మాయిని కాదు, నేను పెద్దింటి కోడల్ని అని శరణ్య చెప్తూ ఉంటుంది. పెద్దింటి కోడలివా? నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తాను. మీ పెద్దింటికి ఫోన్ చేసి మీ ఇంట్లో ఉండే పెద్దావిడను ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి లేడీ కానిస్టేబుల్ శరణ్యకు ఫోన్ ఇస్తుంది. ఇక శరణ్య ఫోన్ తీసుకొని ఆనంద భైరవికి ఫోన్ చేద్దామని నెంబర్ డయల్ చేస్తుంది. ఇప్పుడు అత్తయ్య గారికి ఫోన్ చేస్తే ఆయన గురించి చెప్పాల్సి ఉంటుంది. ఆయనపై అత్తయ్య గారు కోప్పడతారు. అత్తయ్య గారికి విషయం తెలియకూడదు, మేమిద్దరం సంతోషంగా ఉంటున్నామని అత్తయ్య గారు నమ్మాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటుంది. ఇప్పుడు మరి నన్ను పోలీసుల నుంచి ఎవరు విడిపిస్తారు అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైతే అదే అవుతుంది, ఆయనకు ఫోన్ చేస్తాను, ఆయన ఏమంటారో చూద్దాం అని చెప్పి శరణ్య మనసులో అనుకొని వెంటనే ఆనంద భైరవి నెంబర్ను డిలీట్ చేసి దర్శన్కి ఫోన్ చేస్తుంది. దర్శన్, సమీరా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఏదో కొత్త కొత్త నంబర్లా ఉంది అని దర్శన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, ఎవరు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏమండి, నేనండి శరణ్యను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వా? నువ్వు నాకు ఫోన్ చేశావేంటి? ఎక్కడున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీకు ఆపోజిట్లోనే రిసార్ట్లో ఒక ఆవిడతో కలిసి రూమ్ తీసుకున్నానండి. ఆవిడ ఫోన్ మాట్లాడొస్తానని బయటకు వెళ్ళింది. ఈ లోపల పోలీసులు వచ్చారు. ఈ రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని రూమ్ అంతా కూడా చెక్ చేశారు. ఆ రూమ్లో నాకంటే ముందే ఎవరో ఒక అతను ఉన్నాడండి, ప్రాస్టిట్యూషన్ చేస్తున్నట్టు నన్ను కూడా అరెస్ట్ చేశారండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. వాట్ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అవునండి, నేను ప్రాస్టిట్యూషన్ చేస్తున్నానని నన్ను అరెస్ట్ చేశారు. నేను అలాంటి దాన్ని కాదు, పెద్దింటి కోడలనని చెప్తే అత్తయ్య గారికి ఫోన్ చేయమని చెప్పి ఫోన్ ఇచ్చారండి. అత్తయ్య గారికి విషయం తెలిస్తే బాధపడతారని నేను మీకు ఫోన్ చేశాను అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. దర్శన్ ఏమైంది అని షమీరా అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఏం మాట్లాడు. ఏమండి, మీరే వచ్చి నన్ను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించాలండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక లేడీ కానిస్టేబుల్ శరణ్య దగ్గర నుంచి ఫోన్ తీసుకుని, ఏంటమ్మా మీ పెద్దింటికి ఫోన్ చేశావా? మీ పెద్దింటి నుంచి ఎవరైనా వస్తున్నారా నిన్ను విడిపించడం కోసం అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక శరణ్య ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది. ఏంటమ్మా అడుగుతున్న దానికి సమాధానం చెప్పకుండా తలదించుకుంటున్నావు? నువ్వే పెద్దింటి కోడలనని చెప్పావు కదా, మరి మీ ఇంటికి ఫోన్ చేస్తే నీకోసం ఎవరూ రారా అని చెప్పి లేడీ కానిస్టేబుల్ శరణ్యను అడుగుతూ ఉంటుంది.
ఓ నీ క్యారెక్టర్ ఇదేనన్నమాట, అందుకనే నిన్ను మీ ఇంట్లో వాళ్ళు కూడా పట్టించుకోరన్నమాట అని చెప్పి లేడీ కానిస్టేబుల్ శరణ్యను అంటూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ప్రాస్టిట్యూషన్ కేసులో దొరికింది కాకుండా మాపైనే నోరు లేపుతున్నావా, కాసేపట్లో మా సార్ వస్తారు, అప్పుడు నీ సంగతి చెప్తాను అని లేడీ కానిస్టేబుల్ శరణ్యకు వార్నింగ్ ఇస్తుంది. ఇక మరోవైపు డెడ్ బాడీ కోసం రిసార్ట్ అంతా కూడా పోలీసులు వెతుకుతారు. ఇక ఒక దగ్గర గుంట తీసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. కానిస్టేబుల్స్ గుంటను తవ్వుతారు. అప్పుడు డెడ్ బాడీ కానిస్టేబుల్స్కు కనిపిస్తుంది. ఇక వెంటనే ఎస్ఐకి ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఒక డెడ్ బాడీ దొరికింది సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల ఏమైనా ఆధారాలు ఉన్నాయేమో ఎతకండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్స్ మహేష్ డెడ్ బాడీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయేమోనని చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు కానిస్టేబుల్స్కి లహరి ఉంగరం దొరుకుతుంది. ఇక కానిస్టేబుల్స్ ఎస్ఐకి ఫోన్ చేసి, సార్ డెడ్ బాడీ దగ్గర ఒక ఉంగరం దొరికింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ముందు గవర్నమెంట్ హాస్పిటల్కు ఫోన్ చేసి పోస్ట్ మార్టానికి పంపించండి, ఆ తరువాత ఆధారాలు తీసుకొని స్టేషన్కి వచ్చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి కానిస్టేబుల్స్ అంటారు. ఇక మరోవైపు దర్శన్ పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. నిన్న రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ కేసులో శరణ్యను అరెస్ట్ చేశారు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్యనా? శరణ్య అంటే ఎవరు అని లేడీ కానిస్టేబుల్ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య దర్శన్ గొంతు విని సెల్ దగ్గరకు వచ్చి ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ శరణ్య దగ్గరకు వెళ్తాడు. నువ్వు ప్రాస్టిట్యూషన్ కేసులో దొరకటం ఏంటి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏమోనండి, నాకంటే ముందే ఒక వెధవ ఆ రూమ్లో ఉన్నాడు, ఆ విషయం నాకు తెలియదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి తాలూకా మీరేనా అని చెప్పి లేడీ కానిస్టేబుల్ దర్శన్ని అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఈ అమ్మాయి మీకు ఏమవుతుంది అని చెప్పి లేడీ కానిస్టేబుల్ దర్శన్ని అడుగుతూ ఉంటుంది. తను నా వైఫ్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మరి మీ వైఫ్ అయితే మీరెక్కడికి వెళ్ళారు? ఆ సమయంలో మీ వైఫ్తో పాటు ఇంకొకతను రూమ్లో ఎందుకు ఉన్నాడు అని చెప్పి లేడీ కానిస్టేబుల్ దర్శన్ని అడుగుతూ ఉంటుంది. అది అది అని చెప్పి దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నేను బయటకు వెళ్ళానండి, వచ్చేసరికి నా భార్య ప్రాస్టిట్యూషన్ కేసులో మీరు అరెస్ట్ చేశారని తెలిసింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీ వైఫ్తో పాటు ఇంకొక అతను రూమ్లో ఉన్నాడండి అని చెప్పి లేడీ కానిస్టేబుల్ దర్శన్కి చెప్తూ ఉంటుంది. వాడెవడో మాకు తెలియదండి, నా భార్య అమాయకురాలు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఓకే, తను మీ వైఫ్ అంటున్నారు కాబట్టి మా సార్ వచ్చే వరకు వెయిట్ చేయండి, మా సార్ వచ్చిన తర్వాత మా సార్కి చెప్పి తీసుకెళ్దురు అని లేడీ కానిస్టేబుల్ దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్ఐ స్టేషన్కి వస్తాడు. నమస్తే సార్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఎవరు మీరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. The great business man Ananda Bhairavi గారి అబ్బాయిని అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నమస్తే సార్, కూర్చోండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ ఎలా స్టేషన్కి వచ్చారు అని చెప్పి ఎస్ఐ దర్శన్ని అడుగుతూ ఉంటాడు. రాత్రి రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేసింది నా వైఫ్ అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సారీ సార్, మాకు తెలియక మీ వైఫ్ని అరెస్ట్ చేశాము, ఏమమ్మా ఆ అమ్మాయిని బయటికి తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక లేడీ కానిస్టేబుల్ వెళ్ళి సరే నేను సెల్లో నుంచి బయటకు తీసుకొచ్చి సారీ మేడం, మీరు ఎంత చెప్తున్నా కూడా మేము వినిపించుకోలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. సార్ మేడంని తీసుకొని మీరు వెళ్ళండి సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఈ విషయం ఆనంద భైరవి గారి దాకా వెళ్ళనివ్వకండి సార్, మా ఉద్యోగాలు పోతాయి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఓకే అని చెప్పి దర్శన్ శరణ్యను తీసుకొని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. శరణ్య సారీ, నువ్వు ఈ పరిస్థితికి రావటానికి నేనే కారణం అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య ఏం మాట్లాడదు. ఇక శరణ్యను తీసుకొని దర్శన్ రిసార్ట్కి వెళ్తాడు. ఇంకా శరణ్య రిసార్ట్ బయట నుంచొని ఉంటుంది. రా శరణ్య లోపలికి వెళ్దాం అని దర్శన్ అంటూ ఉంటాడు. మీతో పాటు షమీర రూమ్లో ఉంది కదా, నేనెలా వస్తాను అని చెప్పి శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటుంది. పర్వాలేదు, ముగ్గురం కలిసే రూమ్లో ఉందాం, రా శరణ్య, నువ్వు ఇలా బయట ఉంటే ఇలాంటి కేసుల్లోనే ఇరుక్కుంటావు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దర్శన్ శరణ్యను తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. షమీర శరణ్యను చూసి ఇది అరెస్ట్ అయింది కదా, దర్శన్ దీన్ని తీసుకొచ్చాడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్యను ఈ రూమ్లోకి తీసుకొచ్చావేంటి అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. షమీరా శరణ్య కూడా మనతో పాటే ఉంటుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇది ఈ రూమ్లో ఉంటే నేను ఉండను దర్శన్ అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ప్లీజ్ షమీరా, నేను చెప్పేది అర్థం చేసుకో అని దర్శన్ అంటాడు. నేను చెప్పేదే నువ్వు అర్థం చేసుకో దర్శన్, శరణ్య ఉన్న రూమ్లో నేను ఉండను అని షమీరా చెప్తూ ఉంటే అయితే నువ్వు ఇంటికి వెళ్ళు షమీరా అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఆ మాట విని షమీరా ఒక్కసారి షాక్ అవు షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.